Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. చాలామంది విద్యార్థులు సార్ లైవ్కి వచ్చి ఒకసారి చెప్పండి సార్ సో అని వాళ్ళ కోరినందుకు, అసలు తెలంగాణలో తెలంగాణలోని ఎన్ని పోస్టులు వస్తాయి, ఎన్ని మరి ఎన్ని మార్క్స్ కటప్ అయ్యే అవకాశం ఉంది, so one is to three ratio ఎందుకు పిలుస్తారు అనే విషయం గురించి క్లారిటీగా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ విషయాల గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. సో వాయిస్ ఒకసారి క్లారిటీగా ఉందా? సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి వాయిస్ క్లారిటీగా ఉందా? లైవ్లో ఉన్నవారు సార్ మెసేజ్ చేయండి నాకు. సో మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా సారీ మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి మెసేజ్ చేస్తే వాయిస్ వినపడుతుందా? వాయిస్ క్లారిటీగా ఉందా? సారీ డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది. So so criminal cases pending ఉంది, జాబు పోతుందా? ఎస్, దాన్ని క్లారిటీగా క్లియరెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిందే. క్రిమినల్ సర్టిఫికేట్ క్రిమినల్ కనుక ఉన్నట్లయితే సో హండ్రెడ్ పర్సెంట్ మీకు దానివల్ల సో లాస్ అవుతారు. సో దాని గురించి వీలైనంత త్వరగా మీరు పై అధికారులను కలిసి దాన్ని వీలైనంత త్వరగా మీరు ఆ క్లా క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోండి. సో దాన్ని క్లారిటీగా తీసుకొచ్చుకోండి మిత్రమా. సో రైట్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సో రైట్ నేను తప్పు చేశాను. సో తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో మరి DSC రాసిన అభ్యర్థులకు సో కటప్ ఎన్ని మార్క్స్ ఉండొచ్చు, సో కటప్ మార్క్స్ యొక్క అంచనా ఏంటి? సో రైట్, నేను ఇంకొక విషయం చెప్తున్నాను, వన్ is to three రేషియోనే ఎందుకు పిలుస్తారు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లియర్గా చెప్తాను మిత్రమా. సో రైట్, మరి మీరు ఇవ్వవలసిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని సో కటప్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే నాలాంటి మిత్రులు తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు కూడా చాలా మంది నాలాంటి మిత్రులు సో వీడియో రూపంలో మీ అందరికీ కూడా కొంచెం తృప్తిపరిచేలాగా వీడియోలు చేస్తున్నారు. సో ఎవరి వీడియోనైనా, నా వీడియోనైనా, లేదా ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రంలో వేల కొద్దిగా ఈ కటప్స్ మార్క్స్ గురించి మరి వీడియోలు చేస్తున్న విద్యా వీడియోస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, సో మరియు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలియపరిచింది ఏమనగా, సో మేము చెప్పేది ఒక నామమాత్రమే. సో ఎన్ని మార్క్స్ వస్తాయంటే అంచనాపూర్వకంగా చెప్తున్నాము, కానీ ఇక్కడ ఇన్ని మార్క్స్ వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఇది జాబ్ రాదు అనే మాట ఎప్పుడూ కూడా కాదు మిత్రమా. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా హైదరాబాద్ సోషల్ ఎంత ఉంది వచ్చు సార్. సో స్కూల్ అసిస్టెంట్ గురించి కాదు, ఫస్ట్ ఎస్జిటి గురించి మాట్లాడతాను. సో ఎస్జిటి గురించి అయిపోయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. సో రైట్, మరి స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వారికి అయితే చూడండి, ఇక్కడ ఎస్జిటి వారికి ఏ జిల్లాలో తీసుకున్నా అది ఆల్ డిస్ట్రిక్ట్ ఆల్ డిస్ట్రిక్ట్స్ నుంచి, సో ఎస్జిటి వారికి అయితే ఆల్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనం గమనించినట్లయితే చూడండి మిత్రమా. సో మీరు రాసిన రెండు, ఒకటి DSC పరీక్ష రాశారు, మరొకటి టెట్ ఎగ్జామ్ కూడా రాశారు. సో DSC పరీక్షలో ఎనభై మార్కులకి ఎనభై మార్కులకి మరియు యాభై ఐదు ప్లస్ మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంది. యాభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉండే అవకాశం. మరి టెట్ ప్లస్ DSC రెండు కలిపితే సో అరవై ఐదు ప్లస్ మార్కులు, అరవై ఐదు నుంచి డెబ్బై మార్కులు వస్తే వాళ్ళు ప్లస్ జోన్లో ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ జాబు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ జాబు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి, అరవై ఐదు నుండి డెబ్బై. సో ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. సో రైట్ మిత్రమా, సో ఇది మరి టైం ఉందా అంటే ఒకసారి నువ్వు పోయి తెలుసుకోవాలి. అక్కడ మనకు దానికి సంబంధించిన వాళ్ళను వెళ్ళి అక్కడ కలిసి దాని గురించి క్లారిటీగా తెలుసుకొని రా మిత్రమా. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. H Y D H G T B C A fifty three any choice. మరి రెండు కలిపితే మాత్రం ఫిఫ్టీ త్రీ వస్తే కష్టం మిత్రమా. సో ఆ హోప్స్ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే మరి ఫిఫ్టీ త్రీ మార్క్స్కి రెండు కలిపితే ఫిఫ్టీ త్రీ మార్క్స్కి వస్తే జాబు అంత ఈజీగానైతే రాదు. సో చెప్పలేము, రాదు అని క్లారిటీగా నేను ఇవ్వలేను. సో అంచనా ప్రకారంగా మాత్రము నాకు తెలిసినంత వరకు అయితే కష్టమే మిత్రమా.
సో గుర్తుపెట్టుకోండి, ఏ డిస్టిక్ లోనైనా కూడా ఏ డిస్టిక్ లోనైనా హెచ్జిటి DSC పరీక్షలో యాభై ఐదు మార్కులు దాటి, సో టెట్ పరీక్ష మరియు ఎస్జిటి రెండు కలిపి యాభై అరవై ఐదు నుంచి డెబ్బై ఎనభై మార్కులు వచ్చిన విద్యార్థులందరికీ, అరవై ఐదు పైగా ఉన్న విద్యార్థులకి హోప్స్ పెట్టుకోవచ్చు, జాబు వచ్చే అవకాశాలు ఉంటాయి, జాబు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ఇన్ని మార్కులు సంపాదించిన వారు ఉన్నారో వారు ఖచ్చితంగా సర్టిఫికేట్స్ కూడా క్లారిటీగా నేర్చుకోండి. సర్టిఫికేట్స్ కూడా వన్ టు సెవెంత్ క్లాస్ వరకు స్టడీ కండక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అవసరము. మరియు hundred percent one to seventh class వరకు నువ్వు ఎక్కడైతే చదివినావో ఆ చదివిన స్కూల్ నుంచి ఖచ్చితంగా బోనఫైడ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి. One to seventh class bonafide certificate కూడా అవసరం మిత్రమా, అది గుర్తుంచుకో. నిజామాబాద్ ఎస్జిటి అరవై ఎనీ చాయిస్, అరవై మార్కులు ఎనీ చాయిస్, హోప్స్ పెట్టుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేను, హోప్స్ అయితే పెట్టుకోవచ్చు మిత్రమా. సో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రమా, ఇది కూడా గుర్తుంచుకో. సో హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, అవకాశాలు అయితే ఉన్నాయి. సో నిజామాబాద్ రైట్. ఇక రంగారెడ్డి ఎస్జిటి అరవై తొమ్మిది మార్కులు బీసీబీ ఆ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మిత్రమా. S G T Vikarabad district S C TET plus D S C కలిపి అరవై ఐదు మార్కులు అరవై నాలుగు పాయింట్ ఐదు. So right, any choice sir hundred percent అరవై నాలుగు కాబట్టి వికారాబాద్ డిస్టిక్ కాబట్టి హోప్స్ పెట్టుకోవచ్చు. ఎస్జిటి ఎస్జిటికి హోప్స్ పెట్టుకోవచ్చు మిత్రమా. సో సిద్దిపేట అరవై ఫిమేల్ ఎనీ చాయిస్, ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా రమేష్? ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా అది చెప్పండి మిత్రమా. సో మిత్రమా పదే పదే నువ్వు పెడితే నేను ఎట్లా చేయాలి పీపల్? ఒకసారి చెప్పాను నీ మెసేజ్ ఆఫ్ చేయాలి. పదే పదే నువ్వు ఎట్లా కాపీ చేసి పెట్టుడని మొత్తం నీయే వచ్చుకుంటుంటే మిగతా వాళ్ళకి చాయిస్ ఎట్లా వస్తుంది బాబు? పెట్టేటప్పుడు కూడా కొద్దిగా ఆలోచించాలి మిత్రమా మెసేజ్ చేసేటప్పుడు. రైట్. నాగరాజు సెవెంటీ త్రీ ఇది అది స్కూల్ అసిస్టెంటా ఎస్జిటినా? ఎస్జిటి అయితే కళ్ళు మూసుకొని వస్తుంది మిత్రమా, కళ్ళు మూసుకొని వస్తుంది. సోషల్ ఎస్జిటి మార్క్స్ చెప్పండి. స్పెషల్ ఎస్జిటి మార్క్స్ స్పెషలా? స్పెషల్ ఎస్జిటి స్పెషల్ కేసెస్ గురించి కొంచెం ఎక్కువ మంది మనకు అందుబాటులో లేరు. సో ఎక్కువ మంది గురించి కూడా నేను ఎక్కువ డాటా చేయలేదు. సో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ కూడా చేయలేదు మిత్రమా. సో వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడే సమస్య లేదు, ఇక్కడ మాట్లాడే అవకాశాలు లేవు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మీకు స్పెషల్గా వీడియో చేస్తాను మిత్రమా, అది గుర్తుంచుకోండి. రైట్, ఖచ్చితంగా చేస్తాను. కామారెడ్డి ఎస్జిటి అరవై ఏడు వస్తుంది మిత్రమా. రాథోడ్ వస్తుంది మిత్రమా, ఖచ్చితంగా వస్తుంది. రైట్. ఇక్కడ ఎస్జిటి బీసీబీ డెబ్బై ఐదు మహేశ్వరి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఏ డిస్టిక్ కానీ ఏ డిస్టిక్ కానీ వస్తుంది మిత్రమా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
Right. Kamareddy S G T sixty one choice ఉంది మిత్రమా, చాయిస్ అయితే ఉంది. ఎస్జిటి నల్గొండ బీసీబీ బీసీబీ వస్తుంది మిత్రమా. ఓకేనా, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. నాకు సారీ ఏమవుతుందో లేదు, కాకపోతే ఎక్కువ పదే పదే పెడితే మీరు చెప్తారా, మరి ఎక్కువ వేరేటోళ్ళు పెట్టాలి కదా మెసేజ్ దాని గురించి అట్లా. సో రైట్, శివకుమార్ అరవై ఐదు point very good, hundred percent వస్తుంది. మహేశ్వరి ఎస్జిటి బీసీబీ డెబ్బై ఐదు మార్కులు వస్తుంది, hundred percent. S A bio, S A వాళ్ళు కష్టం అండి, ఎస్ఏ బయో ఏ డిస్టిక్ కానీ డెబ్బై త్రీ కష్టమే అండి, కష్టమే. Right. Wanaparthy district S G T E W S seventy three any choice hundred percent వస్తుంది రాము, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వరంగల్ ఎస్జిటి అరవై ఆరు చాయిస్ ఉంది మిత్రమా, చాయిస్ ఉంది. Mancherial S A school assistant B C B B C D అరవై ఎనిమిది అవకాశం ఉందా? చెప్పలేను. మంచిర్యాల డిస్ట్రిక్ట్ కొంచెం వెనుకబడిన ప్రాంతం, పిల్లలు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ వచ్చే అవసరం వచ్చే ఆస్కారాలు కూడా ఉన్నాయి. Fifty fifty choice Mancherial district, fifty fifty choice. Nalgonda S G T B C B seventy three వస్తుందా సార్? ఫిమేల్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మిత్రమా, సో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. Right, next one Nalgonda S G T B C B seventy three వస్తుందా సార్? ఫిమేల్ వస్తుందని చెప్పినాగా అను, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. So E W S seventy three S G T Wanaparthy district వస్తుందమ్మా, వస్తుంది, వస్తుంది రాము, వస్తుంది నాన్న, వస్తుంది, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. Ajay B C D seventy marks, so వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రమా. ములుగు ఎస్జిటి అరవై ఎస్టీ, మరి ములుగు డిస్టిక్ లో ఎక్కువ ఎస్డి ఎస్టీ వారే ఉంటారు. సో చాయిస్ అయితే ఉంది, అవకాశం అయితే అరవై అరవై ఐదు వస్తే మాత్రం గ్యారంటీ చెప్తాను. సో అరవై కాబట్టి కొంచెం ఆలోచించాలి మిత్రమా, అరవై కాబట్టి కొంచెము చూడాలి, ఆలోచించాలి మిత్రమా, చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. రైట్, ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాము. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరియు మీ మిత్రులకు కూడా మన యూట్యూబ్ ఛానల్ని మీరు వేరే మీ మిత్రులకి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఎనీ అప్డేట్ వాస్తవాలు మాత్రమే ఇస్తాను, వాస్తవాలు మాత్రమే మాట్లాడతాను. సో టెట్ వస్తుందని చెప్పిన ఏకైక యూట్యూబ్ ఛానల్ మనదే అండి. కావాలంటే టెట్ రాకముందుకు చెప్పిన యూట్యూబ్ లైవ్లోకి వచ్చి చూడండి. అదేవిధంగా డిఎస్సి పోస్ట్ పోన్ కాదు, దయచేసి చెప్తున్న ప్రతి విద్యార్థులు చదువుకోవాలని చెప్పినా కూడా సో ఆ రోజు నన్ను నెగిటివ్ అనుకున్నారు. ఆ విద్యార్థులే ఈ రోజు చాలా మంది బాధపడుతున్నారు. సార్ మీరు చెప్పినప్పుడు మేము కష్టపడి చదువుకుంటే కొంచెం మార్కులు ఒక రెండు మార్కులు వచ్చేటి ఏమో అనే ఆశ.
సో ఖచ్చితంగా నేను కన్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాట్లాడతా, ఇన్ఫర్మేషన్ లేనిది ఏది మాట్లాడను మిత్రమా, అది గుర్తుంచుకోండి మన యూట్యూబ్ ఛానల్లో. So Siddipet E W S so sixty three sixty nine hundred percent hopes అయితే పెట్టుకోవచ్చు, ఎందుకంటే సెవెంటీ మార్క్స్ కదా నియర్ బై, హోప్స్ పెట్టుకోవచ్చు మిత్రమా Siddipet. So Narayanpet S C male, అది ఎస్జిటినా ఎస్సీనా కొంచెం ఒక రాయండి, ఎస్జిటినా ఎస్టీ ఎస్సీనా? ఎస్జిటి గురించి మాట్లాడుతున్నా, ఎస్సీఏ గురించి అంత ఈజీ కాదు. So Arun Kumar, so Mulugu district S C S T చెప్పినాగా అరవై తొమ్మిది ఇప్పుడే చెప్పిన మిత్రమా, హోప్స్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. Mulugu district S T hundred percent పెట్టుకోవచ్చు మిత్రమా, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. సూర్యాపేట, సూర్యాపేటలో సెవెంటీ ఎయిట్ ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా ఏది మిత్రమా? అక్కడ సూర్యాపేట అంటే కాంపిటీషన్ గట్టిగానే ఉంటుంది. సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, సో మహబూబ్ నగర్, సో ఈ డిస్టిక్లలో కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు DSC ఆస్పిరెంట్స్ మళ్ళీ స్పెషల్గా. Nalgonda seventy two S A maths కష్టం మాస్టరు, ఎందుకంటే నల్గొండలో ఉన్న పోస్టులు నాలుగు, మరి ఆ నాలుగు పోస్టుల్లో చాలా మంది ఎయిటీ టు ఎయిటీ త్రీ వచ్చిన వాళ్ళే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఉన్నారు. Eighty three eighty eighty three eighty two వచ్చిన వాళ్ళే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఉన్నారు మిత్రమా, నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి school assistant mathematics. Right. N L G Nalgonda S A maths seventy two Venkateshwar చెప్పలేమండి, చెప్పలేం. వెంకట్ చిన్న. So Rangareddy S C sixty H G T అవకాశం ఉందా? నాగా నాగరాణి ఖచ్చితంగా సిక్స్టీ కాబట్టి అవకాశాలు హోప్స్ పెట్టుకోవచ్చు. రంగారెడ్డి డిస్టిక్లో కొంచెం కాంపిటీషన్ తక్కువనే ఉంటుంది, సో ఇతర డిస్టిక్లతో పోలిస్తే, కాబట్టి హోప్స్ పెట్టుకోవచ్చు మిత్రమా, హోప్స్ పెట్టుకోవచ్చు. సో జగిత్యాల బీసీబీ అరవై ఐదు హెచ్జిటి హోప్స్ పెట్టుకోవచ్చు అరవై ఐదు. సో నారాయణపేట హెచ్జిటి ఎస్సీ డెబ్బై ఒకటి వస్తుంది మిత్రమా, వస్తుంది. సో వస్తుంది మిత్రమా, వస్తుంది. హెచ్జిటి నిర్మల్ ఈడబ్ల్యూఎస్ యాభై నాలుగు, ఎనీ చాయిస్ కష్టం, ఈడబ్ల్యూఎస్ కష్టమే యాభై నాలుగు అంటే. So Rangareddy district H G T B C B చెప్పవచ్చు. Bhadradri Kothagudem H G T B C B C B TET plus D S C అరవై నాలుగు ఎనీ చాయిస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం డెబ్బై నాలుగు మార్కులు హెచ్జిటిలో, వెరీ గుడ్, కంగ్రాచులేషన్, రాసి పెట్టుకో, అక్కడ జాబ్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. రైట్. ఎస్ఏ మ్యాథ్స్ అరవై డెబ్బై తొమ్మిది రంగారెడ్డి డిస్టిక్, చెప్పలేం మాస్టర్. రంగారెడ్డి డిస్టిక్ పోస్టులు కొన్ని ఉన్నాయి, చెప్పలేం చెప్పలేం మిత్రమా, చెప్పలేం. Right. Next one Rangareddy district S G T B C B male అరవై తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మహబూబ్ నగర్ వస్తుంది. వికారాబాద్ ఎస్జిటి అరవై ఆరు ఎస్జిటి వస్తుంది hundred percent. S A maths seventy nine Rangareddy district one post. Okay right. Next one ఎస్జిటినా రమేష్, మరి అక్కడ పోయింది నీ మార్కులు నాకు ఐడియా లేదు, నీ చదువు కూడా వస్తున్నా కదా. So right. Next one Komaram Bheem district లో ఆసిఫాబాద్ లో seventy two S G T, very good, congratulation వస్తుంది. Seventy two seventy two hundred percent వస్తుంది. S A maths forty three Rangareddy district లో. ఎస్ఏ సోషల్ అరవై తొమ్మిది, సో కష్టమే అండి. కామారెడ్డి డిస్టిక్ అరవై ఏడు S G T, Hyderabad S G T. So right. ఈ విధంగా మనము చూసుకుంటూ పోతే ఓవరాల్గా మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ మిత్రమా, సో గుర్తుంచుకోండి. సో రైట్, ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశము ఎస్జిటికి అయితే మాత్రము ఎస్జిటికి అయితే యాభై ఐదు రెండు కలిపితే అరవై ఐదుకు ప్లస్ గా ఉన్న వాళ్ళు, అంటే అరవై ఐదుకు ప్లస్ గా ఉంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే, అరవై ఐదుకు ప్లస్ గా ఉంటే మాత్రం ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రమా. సో రైట్, ఇక్కడ మరి నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కి అయితే మనం ఏం చెప్పలేము, కానీ ఇక్కడ మరి వన్ is to three రేషియోకి ఎందుకు పిలుస్తారు సార్ అని అడుగుతారు. వన్ is to three రేషియోకి ఎందుకు పిలుస్తారు అంటే మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇంతకు ముందుకు వంద పోస్టులు ఉంటే వంద మందిని సెలెక్టెడ్ పోస్ట్, ఎవరు ముందుంటే వాళ్ళనే పిలిచేది. సో అందులో వంద మందిలో ఏం జరిగేది, సో తొంభై ఆరు మందికి సర్టిఫికెట్లు కరెక్ట్ గా ఉండేది, లేదంటే అతను ఒక డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఒక డిపార్ట్మెంట్ లో ఉండేది, అతను ఈ డిపార్ట్మెంట్ లోకి వచ్చేదానికి అవకాశం ఉండేది. సో అప్పుడు అతనికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ లేకుంటుంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయేది, వాళ్ళు లేదంటే ఒక దొంగ సర్టిఫికెట్లు పెట్టిన వాళ్ళ అవకాశాలు ఉండేది. సో అలాంటప్పుడు ఏం చేసేది, ఈ వంద మందిని సెలెక్ట్ చేస్తే అందులో తొంభై ఆరు మంది సెలెక్ట్ అయితే ఆ నాలుగు పోస్టులు ఏం జరిగేది, బ్లాక్ బ్లాక్ పడేది, ఆ మళ్ళీ బ్యాక్ ఉండేది, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ లో కలిపేది వాళ్ళని. సో అలా జరగకుండా ఉండాలని ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ వన్ is to three రేషియోని తీసుకుంటుంది. One is to three ratio అంటే ఒక్క పోస్టుకి ముగ్గురు అభ్యర్థులని పిలుస్తుంది సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కు. ఇక్కడ ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ లో ఎవరైనా దొంగ సర్టిఫికెట్లు పెట్టినా లేదా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నవారైనా కూడా ఆ వన్ is to three రేషియోలో రిజెక్ట్ అయిన తర్వాత మిగిలిన వారిలో మొత్తము చూసి సరే వచ్చిన అభ్యర్థులలో వన్ is to one రేషియోకి final list విడుదల చేస్తుంది. అంటే ఇక్కడ బ్లాక్ లాగ్ పోస్ట్ ఒక్కటి కూడా మిగలకుండా ఇక ఇక మిగలవు, మిగలకుండా ఉండడానికి వన్ is to three రేషియోని పిలుస్తుంది. కాబట్టి ఈ one is to three ratio పిలవడానికి మంచి అవకాశం. ఈ one is to three ratio పిలిస్తే ఎవరైనా అతని ముందున్నవాడు వేరే డిపార్ట్మెంట్ జాబ్ లో ఉంటే అతనికి ఇది ఇంట్రెస్ట్ లేదనుకో, ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుంది. అంటే కొంతమంది లబ్ధి పొందుతారు దీని ద్వారా. మంచి అవకాశం ఉంది వన్ is to three ratio పిలవడం వల్ల. అంటే విద్యార్థులు ఎక్కడా లాస్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మన ప్రభుత్వం కూడా వన్ is to three రేషియోని పిలుస్తుంది. సో ఒక విలేజ్ ఒక డిస్టిక్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు సూర్యాపేట డిస్టిక్ లో అరవై పోస్టులు ఉన్నాయి అనుకుందామి. మరి సూర్యాపేట డిస్టిక్ లో వన్ is to three రేషియోని ఎలా తీస్తారు అనుకుందామి. సో మొత్తం అక్కడ ఒక వంద పోస్టులు ఉన్నాయి అనుకుందామి. మరి వంద పోస్టులు ఉంటే మరి వన్ is to three రేషియోకి ఎంతమందిని పిలుస్తారు? సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అంటే మూడు వందల మందిని పిలుస్తారు. సో ఒక డిస్టిక్ లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఐదు ఉన్నాయండి, ఐదు పోస్టులు ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్. మరి అప్పుడు ఎంతమందిని పిలుస్తారంటే ఫిఫ్టీన్ నెంబర్స్ ని సెలెక్ట్ చేస్తారు. ఈ ఫిఫ్టీన్ నెంబర్స్ సెలెక్షన్ లో ఏం చేస్తారు? ఈ ఫిఫ్టీన్ నెంబర్స్ కి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పిలుస్తారు. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పిలిచిన తర్వాత మిగిలిన వారిలో చూసుకొని ఈ ఫిఫ్టీన్ నెంబర్స్ లో ఆ ఐదుగురిని సెలెక్ట్ అవుతారు. అంటే ఇక్కడ ఒక్క పోస్ట్ కూడా మిగలకుండా పెట్టడం జరుగుతుంది మిత్రమా. కాబట్టి మనకు one is to three ratio పిలవడం ద్వారా ఎలాంటి అభ్యంతరం లేదు. సో రైట్ మిత్రమా, ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి. సో మరిన్ని విషయాల కోసం మీరు మీ మిత్రులకి తెలియపరిచే విధంగా నేను ఎల్లప్పటికీ కూడా యూట్యూబ్ ఛానల్లో అడుగుతాను. ఎందుకంటే one is to three ratio గురించి చాలా మంది అన్నారు. సో ఏ వీడియో కూడా కటప్ల గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాత్రం ఇబ్బంది పడకండి కటప్ల విషయంలో. సో ఇక్కడ అంతే ఉంటుందా అంటే నేను చెప్పొచ్చు ఇప్పుడు ఇక్కడ అంటే అరవై ఐదు యాభై ఐదుకు ప్లస్ గా ఎనభై మార్కులకి యాభై ఐదు ప్లస్ వచ్చిన వారికి అంటే మరి తక్కువ వచ్చిన ఒక మార్క్ అటు ఇటు కూడా ఉండొచ్చు. కానీ ఒక అంచనా వేసి చెప్తున్నాము. మాకు చెప్పిన విధా అంటే పిల్లలు ఫోన్ చేసి మా ఇన్స్టిట్యూట్ పర అంటే మనకు తెలియపరిచిన విధంగా మేము దాన్ని మీకు అందరి వీడియో రూపంలో నేను తెలియపరిచాను. So right, thank you, all the best, please subscribe.